దేవుడు సంఘముగా పిలువబడుతున్న సీయోను అనే పట్టణములోనికి తీసుకొని వస్తున్నాడు. ఎందుకంటే మీరు అభివృద్ధి పొందాలి, మీరు విస్తరించాలని. దేవుని బిడ్డలారా, ఆ పట్టణములో రాగానే కాపర్లు మీకు ఉపదేశము చేస్తారు, కాపర్లు మీకు బోధన చేస్తారు. ఎందుకంటే మీకు జ్ఞానము, మీకు తెలివి, మీకు వివేచన కలగటానికి. ఇవి మూడు ఇంపార్టెంట్ నేను చెప్తున్నా: జ్ఞానము, తెలివి, వివేచన. ఇవి మనం అన్నం తింటే దొరకదు. మాంసాహారము రోజు తింటే తెలివి ఇవన్నీ చూడు, మనం తీసుకుంటున్న మాంసాహారం, మనం తింటున్న అన్నం వల్ల ఒళ్ళు కొవ్వు పట్టి పెరుగుతే తప్ప మెదడు పెరగదు. అర్థం చేసుకో, నీకు మెదడు.